ఒకసారి బీసెంట్ రోడ్ ఎప్పుడో నేను చిన్నప్పుడు అనమాట, బాగా గుర్తుండిపోయింది ఆ సన్నివేశం. 500కి 2, 500కి 2, 500కి 2, 500కి 2 అని కొడుతున్నాడు. ఏంట్రా అని చూస్తే రెండు చేతుల్లో రెండు బకెట్. నువ్వు జనరల్గా బకెట్ ఎలా అమ్మచ్చు? బకెట్ పెట్టు, కాల్స్ దాంట్లో నీళ్లు పోయి దాని తను 4-5 సార్లు పట్ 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 అని రోడ్డు మీద కొడుతున్నాడు. ఏం అర్థం కావట్లేదు నాకు. ఆడి దగ్గర కొనాలి అనుకున్నోడు కూడా 2 అడుగులు వెనక్కి వెళ్తాడు. అని దగ్గర కొనాలా మనం? 502 ఇలా అమ్మితే పర్లేదు. అందులోనే ఒకడున్నాడు పక్కనే, వాడు హైలైట్. బకెట్ని తిరగేశాడు. తిరగేస్తే వేసాడు, దాని మీద ఎక్కేసి హైలీ డ్యూరబుల్ లాంగ్ లాస్టింగ్ అంటే, అది కండోం కాదురా, బకెట్ అది. నువ్వు హైలీ డ్యూరబుల్ లాంగ్ లాస్టింగ్ ఇలా వేస్తున్నాడు. మనిషి బ్రతుకనటనా ఈశ్వరుని తలుపు గటనా ఆ రెండు నట్ట నడుమా నీకెందుకు తెలుసా? మరి తెలుసు, బకెట్ అలా వాడకూడదని తెలుసు మాకు. మా ఇంట్లో బకెట్ అలా పెట్టి దాంట్లో నీళ్లు పట్టి వాడుకుంటాం, నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు దాని మీద. ఈ రకంగా బకెట్లు అమ్ముతున్నారు. బకెట్లు అమ్మే వాళ్ళు ఒక రకం అయితే, నేను ఒకటి చూసా, వాడు హైలైట్. ఇక్కడ స్పెట్స్ పెట్టుకున్నాడు, ఇక్కడొక స్పెట్స్, ఇక్కడో స్పెట్స్, ఇక్కడో గ్లాసెస్, ఇక్కడో గ్లాసెస్. స్పెట్స్ కావాలన్నా? అరే నాకేం వద్దు కానీ నువ్వు ఎందుకు డ్యాన్స్ చేస్తావు, స్పెట్స్ కావాలన్నా. పోలేరమ్మ జాతరలో అమ్మురు పడితే ఎలా ఊగుతారు అలా ఊగుతున్నాడు. స్పెట్స్ కావాలా, స్పెట్స్ కావాలా, నాకు వద్దు కానీ ఎంత స్పెట్స్ సరదాగా జనరల్ నాలెడ్జ్ కోసం తెలుసుకుందాం అంటే, రేబాన్ తీసుకో, కరెక్టే మొత్తం నల్లగా రేబాన్, అది కూడా తీసుకో, పెట్టావు బాగానే ఉంది, తీసుకోవడం అంటే మరి డబ్బులు లేవు నా దగ్గర. రేబాన్ నీకు 100 రూపాయలు ఇస్తాను. అయితే రేబాన్ కాదు, నువ్వు 100కి ఇస్తే అది రేబాన్ కాదు, బోన్రాయ్ అని ఉంది అక్కడ. అమ్మని ఇది రేబాన్ కాదన్నా అంటే ఫస్ట్ కాపీ తీసుకో అంటే సరే ఓకే. ఒక హైలైట్ వ్యాపారస్తుడిని చూసా, వాడేంటో తెలుసా, బెల్ట్ అమ్ముతాడు. బెల్ట్ జనరల్గా అలా ఎలా డేస్ ఉంటాయి మన దగ్గర, మనం వెళ్ళి తీసుకోవచ్చు ఏ బెల్ట్ కావాలంటే ఆ బెల్ట్. వాడి దగ్గరికి వెళ్ళాం అనుకో, బెల్ట్ ప్యాట్ అని కొడతాడు. నేనేం చేయలేదు అంకుల్, అట్లా కాదు, బెల్ట్ కోసం వచ్చాను నేను. బెల్ట్ కావాలి నీకు, అలా అయితే వద్దు నాకు, మామూలుగా నడుం సైజ్ 34 అలా అయితే తీసుకో. బాగాలేదు అంటే అవును ఇరిగిపోద్ది, 2 రోజులు వాడుతావు, బక్కీలు ఉంటుంది కదా అంటే. బక్కీలు ఉండడం ఏంట్రా, బెల్ట్ 2 రోజులు వాడి పడేయడానికే ఏంటి? ఇది కాకుండా ఒకడు వచ్చేసి అన్నా బెల్ట్ చూడు అని చెప్పి మెడకేసుకుంటున్నాడు. ఎలాగ బెల్ట్ చూడు అన్నా, బెల్ట్ బెల్ట్ అంటున్నాడు. ఎలాగా ఊపిరి ఆటలేదు అడికి. పెళ్ళాడే వీళ్ళు రోడ్డు సైడ్ వ్యాపారం చేసేవాళ్ళు, వీళ్ళు మన దగ్గరకు వచ్చి వ్యాపారం చేస్తారు. అలా కాకుండా మనమే కొందరి దగ్గరికి వెళ్ళి ఇరుక్కుపోతాం. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఎప్పుడు వీళ్ళు పెయిర్స్గా ఉంటారన్నమాట. వీళ్ళిద్దరు ఒకడు దాని పేరేంటి, ఇయర్ ఫోన్స్ స్పీకర్స్ అమ్ముతాడు అనమాట. 50 రూపాయలే ఇయర్ ఫోను. సరే ఊరికి అసలు 50 రూపాయలు ఇయర్ ఫోన్ ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి వాడి దగ్గరికి వెళ్ళా. వెళ్ళి ఎంత, 100 రూపాయలు, నీకైతే 50 ఇస్తాను. నాకెందుకు అలా 50 అన్న, ఫేస్ ఎంత తేడాగా ఉందండి, నీకైతే 50. అలా కాదన్నా, సరే ఒకసారి ఏ అలా ఓపెన్ చేయదు. ఎందుకు ఓపెన్ చేయకూడదు? అలా ఓపెన్ చేస్తే పని చేయదు. ఓపెన్ చేస్తే పని చేయని కాడకి అమ్మడం ఎందుకు నువ్వు? సరే అని చెప్పి పక్కన స్పీకర్లు ఉన్నాయి. ఆ స్పీకర్లు ఏంటిది సౌండ్ వస్తుందా అంటే అని చెప్పి సౌండ్ ఆన్ చేశాడు. అవి ఎలా ఉంటుంది తెలుసా? ఇప్పుడు సపోజ్ మీరు పువ్వలా నవ్వకల ముద్దమందారమా సాంగ్ ప్లే చేశారనుకోండి, అందులో ఏమో తెలుసా, జింగి చక్క జింగి చక్క కుచి కుచి టూయి టూయి అని పేలుద్ది. అర్థం కాదు. పొరపాటున ఏదో ఒక రాగం పిలిచింది వేళ అంటే ఏమనిపిస్తుంది? చిన్ను నన చిన్ను అని ప్లే అవుతుంది. అంత తేడాగా ఉంటుంది స్పీకర్. ఇది కాంపాక్ట్, దాని మీద బీట్ స్పైడర్ అని కూడా రాసి ఉంటుంది. ఇలాగే ఉంటుంది. అనవసరమైన టైంలో ప్లే అవుద్ది, మధ్యలో ప్లే అవ్వలేదు, అటు పట్టం తెగాడు దాన్ని పట్, అప్పుడు ప్లే అవుతుంది మళ్ళీ. ఇదేం టెక్నాలజీ రా బాబు అనుకుంటా. వీళ్ళందరూ ఎలా ఉంటే ఒక హైలైట్ వ్యాపారం చెప్తా. రండి బాబు రండి, మీకు ఏ నొప్పులు ఉన్నప్పటికీ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, తలనొప్పి అన్నిటికీ ఒకటే గుళిక, రండి బాబు రండి అని ఎల్లోడు హిందూ వాడైతే బూతులు తిడుతున్నావు అనుకుంటాడు. ఒకటే గుళిక, ఒకటే గుళిక, అన్నిటికీ ఒకటే. మీకు పని కావట్లేదా, బెడ్ మీద పని జరగట్లేదా? అప్పటికే ఒకడు వచ్చాడు, కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అంటే మీకు పని కలగట్లేదా, మీకు బెడ్ మీద అవ్వట్లేదా అంటే ఆడు వెనక్కి వెళ్ళిపోతున్నాడు. అన్నిటికీ ఒకటే గుళిక అమ్ముతున్నాడు ఆడు.